భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. నామం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఆరవ నామం ఇది. శశాంకశేఖరుడు అంటే చంద్రశేఖరుడు అని అర్థం, అనగా శివుడు. చంద్రుని తన శిఖపై పెట్టుకున్నటువంటి పరమేశ్వరుడు. ఆయనకు ప్రాణవల్లభ ఈ తల్లి. వల్లభ అంటే ప్రియురాలు. ఆయనకు ప్రాణ సమానమైనటువంటి ప్రియమైనటువంటి జగదంబని ఈ నామం ద్వారా చూపిస్తున్నారు. ఇందులో ఉన్న ఔచిత్యాన్ని, ఈ నామస్మరణ వల్ల ఉండే మహిమని కొంచెం భావన చేయాలి. శివునకు ఉన్న నామాల్లో చంద్రశేఖర నామం ఒక దివ్యమైనటువంటిది. ఈ చంద్రకళ సామాన్యమైన కళ కాదు. మనం లోకంలో చూసే చంద్రకళలు పదిహేను, ఇవి మార్పు చెందేవి. మారని కళ పదహారవది. దీనికి సదాకళ, ధృవాకళ అని అంటారు. ఇదే అమృత కళ అని పేరు. ఈ అమృత కళ శివుని యొక్క శిఖపై ఉంటుందట. ఇది దేన్ని తెలియజేస్తుందంటే శివుడు సదా ఉండేటువంటి శాశ్వతమైన తత్వము, అమృతతత్వాన్ని తెలియజేస్తున్నదే ఆ చంద్రకళ. అందుకే చంద్రశేఖరుడు అంటే అమృత కళని ధరించినవాడు, ఆయన అమృత స్వరూపుడు. అందుకే చంద్రశేఖర అనే నామాన్ని పఠిస్తేనే మృత్యుబాధలు తొలగిపోతాయి. అది మృత్యుంజయ తత్వాన్ని తెలియజేస్తుంది. ఆ కారణం చేతనే మార్కండేయుడు ఆ యముడు వెంటబడినప్పుడు చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం, చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయ్యమహ అన్నాడు. అందుకే చంద్రశేఖర అనే శబ్దమే అంత గొప్పది. ఆయన అమృతస్వరూపుడు, ఆయనకు ప్రాణ సమానమైన ప్రియమైన స్వరూపం అమ్మవారు. ఇది అద్భుతమైన మాట. ప్రాణములుంటేనే కానీ అమృతత్వం ఉండదు. అందుకే అమృతస్వరూపుడైన శివునకు ఈమె ప్రాణస్వరూపుడి అని చెప్తున్నారు. శివుడికి ప్రాణ అమ్మవారు అంటే శివుని యొక్క ప్రాణశక్తియే అమ్మవారు. ప్రాణము అంటే ప్రాణితి చేష్టాంకరోతీతి ప్రాణ అని నిర్వచనం చెప్పారు ఇక్కడ. చేష్టను కలిగించున్నది, ఇది ప్రాణ శబ్దానికి అర్థం. అందుకు శివుడికి చేష్ట అమ్మవారి వల్లనే కలుగుతుంది, లేకపోతే ఆయన నిర్వికారుడి ఉంటాడు. సృష్టి స్థితి లయలనేటువంటి కృత్యములు శివుడు చేస్తున్నాడంటే శక్తి వల్లనే చేస్తున్నాడు. అవి చేస్తున్నాడంటే ఆయన కదలిక వచ్చింది, అదే స్పందన శక్తి అని అర్థం. శివుని యొక్క స్పంద శక్తే అమ్మవారు. సంకల్పం ఉంటేనే స్పందన ఉంటుంది, స్పందన ఉంటేనే సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పము ఇచ్ఛా jnana క్రియా రూపముగా సృష్టి స్థితి లయ ఇవి చేస్తూ ఉంటుంది. అందుకే సృష్టి స్థితి లయలు, ఇచ్ఛా jnana క్రియలు, ఈ మూడింటికి మూలమైన కదలిక అనే ప్రాణము స్పందన శక్తే అమ్మవారు. ఈ రహస్యాన్నే శంకర భగవత్పాదుల వారు నకుల కుశల స్పందితుమపి అని సౌందర్యలహరి ప్రథమ శ్లోకంలోనే చెప్తున్నారు. ఆ స్పందశక్తి ఆవిడ. అందుకే ప్రాణ అని చెప్పడంలో ఇంత ఔచిత్యమున్నది. పరమేశ్వరునికి ప్రాణ సమానమైన ప్రియమైనటువంటి మూర్తి అమ్మవారు. ఇందులో భావించవలసినది పార్వతీ పరమేశ్వరుల అన్యోన్య దాంపత్యం.
శివశక్తుల అన్యోన్య దాంపత్యాన్ని భావిస్తే చాలు శాంతి లభిస్తుంది. ఇది కూడా సమయాచారం. మనం మునుపు చెప్పినట్లుగా మాటి మాటికి శివశక్త్యాత్మకంగా అమ్మవారిని ఆరాధించాలి. అది దక్షిణాచారం, అది ఉన్నత ఉత్తమ సంప్రదాయం. అది శివుని శక్తిని కలిసి నామాల్లో మనం చూస్తున్నాం. అమ్మవారి స్వరూపము శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎంత ప్రీతిపాత్రం అంటే ప్రాణంతో సమానంగా అని. సృష్టిలో అందరికంటే మనకిష్టమైంది ఏంటంటే మన ప్రాణాలే మనకిష్టం. ఈ ప్రాణాలంటూ ఉంటే ఏవైనా కావాలంటాం, ఏవి అక్కర్లేకపోయినా ప్రాణాలు ఉంటే చాలు అనుకుంటాం. ప్రాణం అంత ప్రియమైనది ఎవరికైనా. కానీ ఆ ప్రాణం ఎంత ప్రియమైనదో అంత ప్రియమైనది అమ్మవారు అయ్యవారికి. ఇది తెలుసుకోవాల్సినది. ఇలాగా దంపతుల అన్యోన్య ప్రేమ ఎలా ఉండాలనేది ఆ శివశక్తుల ద్వారా నేర్చుకోవాలి. ఒకవేళ ఆ ప్రేమ కానీ లోపిస్తే శాంతి ఉండదు. అలాంటి అన్యోన్య ప్రేమ దంపతుల మధ్య ఉండాలి అంటే ఆది దంపతుల అన్యోన్యతని ధ్యానించాలి, ఉపాసించాలి, ఆరాధించాలి. అప్పుడు ఆ కుటుంబాల్లో అన్యోన్యత శాంతి ఉంటుంది. శశాంక శేఖర ప్రాణ వల్లభాయై నమో నమః. ఈ నామంలో అమృతతత్వము దాగి ఉన్నది కనుక ఈ నామమే విడిగా జపం చేసినప్పటికి కూడా అది ఒక అమృతత్వ స్థితిని, ఆరోగ్యాన్ని కలిగిస్తున్నది.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.